అందరికీ నమస్కారం. గత వారం నుంచి జరిగిన కొన్ని విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. కిందటి శుక్రవారం అండి, కిందటి శుక్రవారం సాయంత్రం ఇలాగ బయలుదేరాను అనమాట. ఎక్కడికంటే కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి. ఇదేంటంటే చెప్పాను కదా ఇదివరకే, నడవాలంటే ఒక కిలోమీటర్కి తక్కువ ఉంటుందన్నమాట, ఓ ముప్పావు కిలోమీటర్ అనుకోండి. అది కూడా నడవలేక మానేస్తున్నాను అనమాట, ఎగ్గొట్టడం అయిపోతుంది. ఎలాగైనా సరే సరే ఇప్పుడు ఆటోలో వెళ్ళడానికి డబ్బులు ఉన్నాయి కదా, ఆ మాత్రం లేకపోలేదని శుక్రవారం సాయంత్రం ఇలాగ ఆటో బుక్ చేసుకుని వెళ్ళానమాట. కానీ నాకు అదేంటోనండి, ఒక ఆటో బుక్ చేసుకొని ఒక వెహికల్ బుక్ చేసుకొని పక్కనున్న దానికి వెళ్తే నాకు ఒక ఫీల్ రాదు తెలుసా. ఇదేంటో చెప్తే హాస్యాస్పదంగా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నేను నా శ్రమించి నేను గుడికి నేను నడిచి వెళ్ళాలి, అప్పుడే నాకు ఒక భావన వస్తుంది. కానీ నడవలేని పరిస్థితి వచ్చింది. సరే ముందు ఎలాగైనా మనసులో భావనల సంగతి పక్కన పెడదాం, కనీసం ఒకసారైనా వెళ్ళి దర్శించుకుందామని వెళ్ళాను. చాలా ఖాళీగా ఉంది, ఎవరో లోపల పారాయణ చేసుకుంటున్నారు. మరి లోపల వీడియో తీయం కదా మనం. తీర్థం సెటారీ తీసుకున్న తర్వాత ఇంకా మా వాడికి ఫోన్ చేశాను అనమాట. కొంతసేపు అలాగే గుళ్ళో మళ్ళీ తిరిగి ఫోన్ చేశాను, నాన్నారా నన్ను కొంచెం వచ్చి సంత దగ్గర దింపేయని. సరే వాడు వచ్చాడు. అప్పటికే చాలా లేట్ అయిపోయిందిలేండి. ఇంకా నేను మళ్ళీ సంత గింత అని పెట్టుకుని కూర్చుంటే గుడికి వెళ్ళలేనని ముందు అటు వెళ్ళిపోయాను, తర్వాత వీటి సంగతి చూద్దామని. సరే ఇంకా రాత్రి కూడా పెద్దగా వంట పని లేకపోవడంతో అలా సంతకి వెళ్ళానమాట. కూరలు అవి తీసుకొని వచ్చాను. ఏంటో అరాకొరా చినుకులే తప్ప అసలు చెప్పుకోదగ్గ వర్షం లేదండి. చల్లగా అయితే లేదు అసలు. హైదరాబాద్ చాలా ఉక్కగా ఉంది. కిందటి వీడియోలో కూడా ఇదే చెప్పినట్టున్నాను కదా. నేను ఇక్కడ వంట చేసుకుంటుంటే ఈ కిటికీలోంచి ఆ పిల్లర్ మీద పిండి దీపం పెడుతూ ఉంటాను కదా, అదే శనివారం పెట్టిన పిండి దీపం పిల్లర్ మీద పెడుతున్నాను. ఒక్కొక్కసారి బాగా వర్షాలు అయితే మాత్రం తీసిస్తానండి, ఎందుకంటే అందులో కొంచెం పాలు వేసి కలుపుతాం కదా, కిందటేడాది అలాగే అయింది. ఆ పాలతోటి అక్కడ అది నానిపోయి బాగా వాసన వచ్చినట్టు అయిందనమాట. అందుకే అక్కడ పెట్టడం లేదు, సాధారణంగా ఏ మొక్కల్లోనూ వేసిస్తాను. సరే అంత వర్షం వచ్చే సూచన లేదని అక్కడ పెట్టాను. ఒక పెట్టండి, ఇక్కడ కనిపించట్లేదు వీడియోలో, కానీ దాన్ని అలాగా పాపం దాని ఆహారాన్ని అది సేకరించుకుంటుంది అనమాట. ఈ కరెంట్ వైర్ల మీద వాలిన పక్షులు కనిపిస్తున్నాయా? వాటికంటే చిన్న పెట్టండి. నేను కిచెన్లో వంట చేసుకుంటుంటే అక్కడ ఎగురుతుంది చూడండి. ఆహా భగవంతుడా ఏమిటి నీ సృష్టి అనుకుంటాను నేను. అంత చిన్న పిట్ట ఒక వేలెడు కూడా ఉండదు, పికిలి పిట్టలో ఏవో అంటారు కదా, అలా ఎగురుతూ ఉంటే ఆ రెక్కల్లో బలానికి, ఆ బలం పట్ల ఆ పిట్టకున్న నమ్మకానికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఇకపోతే ఏంటంటే నిన్న జూలై మూడో తారీఖున మా విహార్ పుట్టినరోజు. కరెక్ట్గా వాడిని చూసి రెండు నెలలండి నిన్నటికి. మే మూడు నుంచి జూలై మూడు రెండు నెలలు. జూలై మూడున పుట్టినరోజు కదా, వస్తావా నాన్న అంటే ట్రై చేస్తానమ్మా అన్నాడు. కానీ ఏంటంటే ఒక రెండు మూడు రోజులు లీవ్కైనా సరే ఆల్రెడీ అంతకు ముందు నుంచి ఇంచుమించు మార్చి నుంచి అక్కడ స్టాఫ్ అందరికీ కూడా చాలా హెక్టిక్ షెడ్యూల్ అనమాట. ఎందుకంటే ఐపీఎల్ స్టార్ట్ అయింది, దాని తర్వాత వరల్డ్ కప్ అయింది, దానివల్ల చాలా, అందుకనే అప్పటి నుంచి కూడా కొంచెం లీవ్ ఎక్కువగా తీసుకొని వాళ్ళందరూ కూడా ఇప్పుడు తీసుకుంటారు కదా. నేను మొన్నే కదా వచ్చాను, వాళ్ళందరి తర్వాత అడుగుతానమ్మా, ఇప్పుడు రాను అన్నాడు. సరే నాన్న, నువ్వు పని ఆనందంగా చేయడమే నాకు ముఖ్యం, నీ బాధ్యత తెలుసుకొని ఆ నిబద్ధత ఉండాలి ఆ మాత్రం, నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే నాకు పండగ అన్నాను. సరే ఎవరెక్కడున్నా సరే ఇంట్లో ఖచ్చితంగా ఒక విశేషం చేసుకోవాలి కదా, ఆరగింపు చేయాలి కదా అని ఇలాగా ఒబ్బట్లు చేశానమాట. ఒక చిన్న కప్పుతోనండి పెసరపప్పు తీసుకున్నాను, ఎందుకంటే మా పెద్దవాడు తింటాడో తిండో డౌటు. అది తీసుకుని సరే నేనైనా తిందా, ముఖ్యంగా నాకు తినాలని కోరికగా ఉంది అని ఇలా చేశానమాట. కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా పిండి కలిపి తోపు పిండి కలిపానండి. తీసుకున్న ఆ కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను, కానీ మొత్తం పంచదార వేయలేదు చూసారా. చాలా వెల్తిగా ముప్పావు కప్పే బ్రౌన్ షుగర్ వేశాను. ఎందుకంటే మనం అంత కొలత వేసేస్తే, ఇదివరకే చెప్పాను ఈ విషయం, ముందు తీసుకున్న పప్పు కానీ పిండి కానీ మొత్తం కన్జ్యూమ్ అవ్వదు. బూందీ వేసినప్పుడు కూడా కొంత గరిటెలకి దానికి కూడా అంటుకుపోతుంది, ఇలా అయినా కూడా కొంత గిన్నెకి అంటుకుపోతుంది కదా. చాలా కరెక్ట్గా ఉందండి తీపి, ఎక్కువ కాదు తక్కువ కాదు, చాలా బాగా వచ్చాయి బొబ్బట్లు అయితే మాత్రం. ఐదు అయ్యాయి అనమాట. అయితే ఏంటంటే ఇంకా నా పూజ అవ్వకుండానే మా శంకరమ్మ నిన్న వచ్చి వెళ్ళిపోయింది. సరే రోజు మొత్తం నేనే తిందాం అనుకున్నాను, ఎందుకైనా మంచిదని మా వాడిని ఒకటి అడిగాను అనమాట. నాన్న తమ్ముడు పుట్టినరోజు కదా ఇలా చేశాను, నువ్వు ఒకటైనా తింటావా అని. అయితే వాడు పొద్దున్న ఒకటి తిన్నాడు, రాత్రి ఒకటి తిన్నాడు అనమాట. నేను పొద్దున్న ఒకటి రాత్రి రెండు తిన్నాను, అయిపోయిందనమాట. అయితే చాలా చాలా సూపర్గా వచ్చాయండి, అద్భుతంగా ఉన్నాయి. ఆ మధ్య చీరలు చూపిస్తూ ఒక వీడియోలో ఒక నీలం చీర మా విహార్ ఫ్రెండ్ అజయ్ పెళ్ళికి ఇచ్చారని చెప్పాను కదా. పాప పుట్టింది ఇప్పుడు, నేను ఎప్పుడు కట్టుకుంటానో ఆ చీరని కిందటి వారం మెసేజ్ చేశారనమాట. అమ్మ పాపకి మంచి పేరు చెప్పండి, ఆ ఈ ఊ ఏ ఈ అక్షరాలతో చెప్పండి అమ్మా అన్నాడు. నేను ఎప్పుడు ఎవరికి ఏ పేరు సూచించినా సరే అందులో ఖచ్చితంగా ఒక అర్థం ఉండేలా చూస్తానండి. ముఖ్యంగా అమ్మవారి పేరు అయి ఉండాలి, లేదా ఒక అర్థమైనా ఉండాలి. అంతే తప్ప అర్థం పర్థం లేని పేర్లంటే నాకు అసలు నచ్చనే నచ్చదు. అందుకని అదితి అనఘ అమ్మవారి పేర్లు చెప్పానమాట. ఆహ్లాద జనని అమ్మవారి అష్టోత్తరంలో ఉంటుంది, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలో ఓం ఆహ్లాద జనన్యే నమః అని ఉంటుంది. అది చెప్పాను. అమ్మ చాలా బాగున్నాయమ్మా, ఇంకా కూడా ఆలోచించండి అన్నాడు. ఈప్సిత చెప్పాను. ఈప్సిత అంటే కోరికని కదా, ఈప్సితము అంటే. అయితే తర్వాత అన్నాడు, మెసేజ్ చేశాడు, అమ్మ ఆహ్లాద జనని అని గూగుల్లో సెర్చ్ చేస్తే క్రిస్టియన్ రిలేటెడ్ పేరు వస్తుందమ్మా అన్నాడు. అంటే నేను అన్నాను, అజయ్ అన్నిటికీ గూగుల్ ఆన్సర్ చేయలేదు, గూగుల్ చేసింది ఇంగ్లీష్ భాషతోటి, మనం వెతుకుతున్నది తెలుగు పదాన్ని.
అందుకని అన్నిటికీ గూగుల్ అయితే ఆన్సర్ చేయలేదు, it's up to you, నీ ఇష్టం అని చెప్పానమాట. అయితే నిన్న అయిపోయింది ఫంక్షను. నేను నిన్న సాయంత్రం మెసేజ్ చేశాను, అజయ్ బాగా జరిగిందా ఫంక్షను, ఏం పేరు పెట్టారని. అమ్మ క్షమించండి, మీరు చెప్పిన పేరు పెట్టలేకపోయాను అని. అయ్యో భలేవాడివి అజయ్, క్షమాపణ ఎందుకు ఇందులో, నేను ముందే చెప్పాను నీ ఇష్టమని, ఏం పర్వాలేదమ్మా అనేసాను. తర్వాత ఒక వీడియో పంపించాడనమాట. తను ఆ అమ్మాయి కలిసి పాపనెత్తుకొని పేరు రివీల్ చేస్తున్నట్టు. అందులో ఏ పేరు కనిపించిందో తెలుసా? ఆహ్లాద జనని. తర్వాత అక్కడెవరో అన్నారనమాట, మీరు కూడా మీ నోటితో పేరు చెప్పండి అంటే ఆహ్లాద జనని అని చెప్పాడు. తర్వాత నేను మెసేజ్ చేశాను, ఏంటి అజయ్ అమ్మతోటే ఫన్ చేసావా అని. తను కూడా లాఫింగ్ ఎమోజీస్ ఏవో పెట్టాడు. అయితే ఏంటంటే ఇక్కడ చెప్పాలనుకున్నది, పిల్లలకి ఏదైనా సరే అర్థవంతమైన పేరు ఉండాలండి. ఎందుకంటే ఆ పేరు ద్వారా మనం భగవంతుణ్ణి తలుచుకోవాలన్నమాట. ఏమో రేపొద్దున నా పిల్లలు వాళ్ళ పిల్లలకి ఏం అర్థం పర్థం లేని పేర్లు పెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ నా అభిప్రాయం అయితే ఇది. నన్ను సలహా అడిగితే అప్పుడు చెప్తాను, లేకపోతే లేదు. ఇకపోతే ఈరోజు ఏంటంటే జూలై నాలుగో తారీఖు నేను ఇరవై ఏడు రోజులు పారాయణ అనుకున్నాను కదా, అది ఈ రోజుతో పూర్తయిందండి. ఈరోజు మా విహారీ నక్షత్రం ప్రకారం పుట్టినరోజు అనమాట. నిన్న డేట్ ఆఫ్ బర్త్, ఈరోజు నక్షత్రం. చెప్పాను కదా, ఇరవై ఏడు రోజుల పాటు రోజుకు నాలుగు సార్లు చొప్పున రామాయణం బాలకాండలో డెబ్బై ఐదు డెబ్బై ఆరు సర్గలు పారాయణం చేస్తానని మొదలుపెట్టానని. ఆ మొదలుపెట్టిన రోజు పరమాన్నం చేశాను, ఈరోజు అప్పాలు చేశానమాట. అసలు ఈ పారాయణకి విశేషంగా చెప్పింది పాయసం అప్పాలే. చెప్పాను కదా, అది చేసినా సరే వృధా అవుతుందనే చెప్పి నేను ఇంకా ఆరగింపుల మీద దృష్టి పెట్టలేదని. ఈరోజైతే పారాయణ ఆఖరి రోజు, అంతేకాక విహారీ పుట్టినరోజు కూడా అని చెప్పి అప్పాలు చేశాను. ఇది కూడా ఏంటంటేనండి కొలతగా, చాలా కొలతగా చేశాను. మా వాడిని అడిగాను, నాన్న నువ్వు తింటావా, ఇప్పుడే సంక్రమకి ఇచ్చేయమంటావా అని. అయితే నాలుగు ఉంచమ్మా అన్నాడు. వాడికో నాలుగు, నాకో నాలుగు ఉంచి మిగిలినవి ఆరు ఉన్నట్టున్నాయి, అవి సంక్రమకి ఇచ్చాను. అంతేకాదు ఏంటోనండి, పెద్ద నాకు పని లేనట్టు కిందటి వారం మూడు కొబ్బరి చిప్పలు ఉంటే వాటితో ఉండలు చేశాను. ఒకటి వాడు తిన్నాడు, ఒకటి నేను తిన్నాను, అవన్నీ అలాగే ఉన్నాయి. అవి కూడా శంకరమ్మ నాలుగు రోజులైంది చేసి, నీకు అభ్యంతరం లేకపోతే ఇస్తాను, లేకపోతే వద్దు అన్నాను. ఆ పర్వాలేదమ్మా ఇయ్యి అంది. అసలు ఈ ప్రసాదాలన్నా స్వీట్స్ అన్నా కూడా భయంగా ఉందండి. ఏదో సరదాకి ఒకటో ఎన్నో కొనుక్కొని తినడం వేరు, అక్కడితో అయిపోతుంది. కానీ ఇంట్లో చేస్తే మాత్రం అది వృధా అవ్వకూడదన్న కాన్సెప్టే మనకు ఎక్కువ ఉంటుంది. దానివల్ల మన ఇంటేక్ ఎక్కువైపోతుంది. సరే, ఈరోజు కూరకైతే అరకిలో క్యారెట్లు ఉన్నాయి. ఒకటి పక్కన పెట్టి రెండు నాకు, మూడు మా వాడికి అనుకున్నాను. ఇద్దరు ఉన్నా సరే రెండు రకాల వంటలు, ఎందుకంటే వాడు పప్పులతో కలిపినవి, నూలు పొడి వేసినవి అవేమీ తినడం లేదు. సరే, నాకు రెండు క్యారెట్లు తురుముకున్నాను. ముందు చిన్న గ్లాసులో సగం పెసరపప్పు నానబెట్టాను, చూసారు కదా.
కొంచెం వెరైటీగా ట్రై చేద్దామని. మామూలుగానే మూకుట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేసుకొని అప్పుడు ఈ క్యారెట్ తురుము వేసాను. బాగా కలుపుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను. ఇదంతా కొంచెం మగ్గింది అనుకున్నాక, ఆ పచ్చితనం పోయింది అనుకున్నాక అప్పుడు నానబెట్టిన పెసరపప్పు వేసాను. అసలు ఏంటంటే నాకు ఇది చేసుకొని వాడికి క్యారెట్ వేపుడు చేద్దాం, ఉత్తినే వేపుడు ముక్కలైతే తింటాడు కదా అని. కానీ వాడైతే నాకు ఇంకేం చెయ్యొద్దమ్మా, అప్పాలేవో ప్రసాదంగా తినేస్తాను, నాకు ఇంకేం వద్దన్నాడు. సరే, పెసరపప్పు కూడా వేసుకున్నాక కొంచెం నీళ్లు పోసుకొని సిమ్లో కొంచెం ఉడికించుకోవాలి. పెసరపప్పు బాగా మెత్తగా అవ్వాలి, పొడిగా ఉండాలి. బాగా మెత్తగా కాదు, ఉడకాలి. నిజానికి క్యారెట్ చిన్న ముక్కలుగా తరిగి ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. కానీ నేను తురిమానమాట, ఇలా అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని. సరే, కొంత ఉడికిన తర్వాత ఉప్పు వేసి బాగా అలా సిమ్లో కలిపి పెట్టుకుంటాం అనమాట. నేను ఇంకా టమాటా కొత్తిమీర పచ్చడి కూడా చేశాను. ఏంటంటే నా కోట అన్నం నేను వండుకుందామని. అయితే నాకు ఇదంతా అయ్యేసరికి ఇంక అన్నం తినాలనిపించలేదు, ఇంక అన్నం అయితే వండుకోలేదు. రెండు అప్పాలు తిన్నాను. తర్వాత ఈ చేసుకున్న క్యారెట్ పెసరపప్పు కూర తినేసాను. అయితే ఏంటంటే ఇది మంచి స్నాక్ ఐటెంగా కూడా చేసుకోవచ్చండి. పిల్లలకి ఇచ్చినట్టయితే ఇన్ని మిరపకాయలు వేయొద్దు, కొంచెం కారం వేస్తే వాళ్ళకి ఏరుకొని పని ఉండదన్నమాట. మనకంటే వంటలోకి మిరపకాయలు బాగుంటాయని ఎక్కువ వేసుకుంటాం, కానీ కొంచెం కారం, కొంచెం నిమ్మరసం, కొత్తిమీర వేసిస్తే సూపర్గా తినేస్తారండి వాళ్ళు. అంటే డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి కదా. రోజు స్నాక్స్ అంటే ఆయిలీ ఫుడ్సే పెట్టలేం కదా. కొంచెం కొంచెం ఇలా ట్రై చేసి మనం వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవడమే. అయితే మీకు మా అజయ్ కూతురికి పెట్టిన పేరు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆహ్లాద జనని. ఓం ఆహ్లాద జనన్యే నమః. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.